బిజెపి అత్తాపూర్ డివిజన్ కార్పొరేటర్ సంగీత గౌరీశంకర్ ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. అత్తాపూర్లోని బీజేపీ పార్టీ కార్యాలయం నుండి విజయోత్సవ ర్యాలీ ప్రారంభమైంది. డివిజన్లోని ప్రధాన రహదారులతో పాటు అంతర్గత బస్తీలలో ర్యాలీ కొనసాగింది. ముఖ్య అతిథిగా దుబ్బాక ఎమ్మెల్యే రఘునందన్ హాజరయ్యారు. వందలాది మంది కార్యకర్తలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. గ్రేటర్ Hyderabad తీర్పు తెలంగాణ రాష్ట్ర సమితికి అహంకార వ్యతిరేకంగా వచ్చినటువంటి తీర్పు అన్నారు. 7 సంవత్సరాలుగా ఓట్లు వేసుకుని ప్రజలకు కనిపించకుండా పోయిన ముఖ్యమంత్రి నియంత్రణ దొరికి ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు అని అన్నారు. ధరణి పేరిట 3 నెలలుగా రిజిస్ట్రేషన్ ఆపి ఘనత సీఎం KCR కు ఉండదన్నారు. చివరికి కోర్టు అక్షింతలు వేసింది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఆపమన్నా ఎందుకు ఆపారన్నది. TRS party మొత్తంపై విసిగిన ప్రజలు బంపర్ మెజార్టీతో Rajendra Nagar లో 3 డివిజన్లు కైవసం చేసుకుందని అన్నారు.
భాగ్యనగరంలో జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో భాగ్యనగర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు తెలంగాణ రాష్ట్ర సమితి అహంకారానికి వ్యతిరేకంగా వచ్చినటువంటి తీర్పు. 7 సంవత్సరాలుగా ఓట్లు వేయించుకొని ప్రజలకు కనబడకుండా పోయినటువంటి ముఖ్యమంత్రి గారి నియంతృత్వ ధోరణికి వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా చదువుకున్నటువంటి భాగ్యనగర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. ఇంకా 3 సంవత్సరాల సమయం ఉంది కాబట్టి ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేయకపోతే ఏ ఎన్నికల ఫలితాలనైతే నువ్వు పుట్టిన దుబ్బాక గడ్డ ఇచ్చిందో అదే ఫలితాలని భాగ్యనగరం కంటిన్యూ చేసింది. ఇదే అహంకారపూరిత ధోరణి, ఇదే పేద ప్రజల పట్ల నిర్లక్ష్యం, అవగాహన లేని చట్టాలు, ధరణి పేరిట 3 నెలలుగా రిజిస్ట్రేషన్లు ఆపి చివరికి కోర్టు అక్షింతలేసి నేను ఆపమన్నానా, ఎందుకు రిజిస్ట్రేషన్లు ఆపినారు, రిజిస్ట్రేషన్లు చెయ్యండి అని కోర్టు చెప్పేంత వరదాకా ప్రజలని, పేద ప్రజలని రిజిస్ట్రేషన్ ప్రక్రియకు దూరంగా ఉంచినటువంటి.